18 హోమగుండాలతో అష్టాదశ శక్తిపీఠాల రూపకంగా 18 హోమగుండాలతో మహాచండీ యాగం 10 రోజుల పాటు నిర్వర్తించడం జరిగింది. 10 రోజులు 18 హోమగుండాలు కలిపితే 108 సార్లు చండీ యాగం చేసినంత ఫలితం. 108 అంటే చాలా ఉత్కృష్టమైన సంఖ్య. శతచండీ పైగా 108 అష్టోత్తర చండీ యాగం చేసినంత ఫలితం మహాచండీ యాగం నిర్వర్తించాం. ఈ మహాచండీ యాగ ఫలితాన్ని గురువుగారు లోకార్పణము, మన ప్రాంతార్పణము, మన శ్రేయస్సు కొరకు, మన గృహము, మన క్షేమం కొరకు గురువుగారు పూర్ణాహుతి ద్వారా మనందరికీ కూడా ఆ ఫలితాన్ని కలగజేస్తారు. అందరూ కూడా ఇటువంటి మహాపూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొని గురువుగారి స్వామి అమ్మవారి కృపకు పాత్రులై గురువుగారి ఆశీర్వాదంతో కృతార్థులు కాగలరు. అందరూ కూడా రెండు చేతులు జోడించుకొని ఒకసారి మీ మనసులో ఉన్న సంకల్పం, మీ కోరిక, ధర్మప్రదమైన కోరిక కోరుకోవాలి. ఒకటే కోరిక, ధర్మబద్ధమైన కోరిక కోరుకొని ఆ గురువు గారికి, స్వామి అమ్మవార్లకు చండీ పరదేవత నమస్కారం చేసుకోండి. మరికొద్ది క్షణాల్లో గురువు గారి చేత మహాపూర్ణాహుతి, అలాగే 365 విశేష ద్రవ్యాలతో మహాచండీ మాతకు మహా అవిస్సు సమర్పించడం జరుగుతుంది. ఇటువంటి మహాత్కరమైన కార్యంలో పాల్గొని స్వామి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. ఇందులో చాలా ద్రవ్యాలు లభించాలి అంటే చాలా కష్టము. గురువుగారు చాలా దూర ప్రాంతాల నుండి వ్యయ ప్రయాసాలతో కూర్చుకొని మరి ఈ హోమ ద్రవ్యాలు, విశేష ద్రవ్యాలు, విశేష పదార్థాలన్నీ తెప్పించి మరి మనందరి కోసము కూడా మహాపూర్ణాహుతి, మహా ఆహుతిని గురువు గారు సమర్పిస్తున్నారు. మహాపూర్ణాహుతిని చూసి నమస్కరించుకోండి.
పూర్ణాహుతిముత్తమాంజుహోతి
సర్వం why పూర్ణాహుతిః
సర్వమేవాప్నోతి
దూరం నుండి చూసి నమస్కారం చేసుకోండి.
తస్యామేవ ప్రతిష్టతే.
ఓం స్వాహా.
పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే
పూర్ణస్య పూర్ణమాదాయ
పూర్ణమేవావశిష్యతే స్వాహా.
అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. మంగళవాయిద్యాలు.
పూర్ణగో స్వాహా.
సర్వం why పూర్ణగో స్వాహా.
అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
శరణ్యే త్ర్యంబకే దేవి
నారాయణి నమోస్తుతే స్వాహా.
సాంగాయే సపరివారాయే సవాహనాయే సాయుధాయే సశక్తికాయే శ్రీ మహాపూర్ణాహుతి సమర్పయామి నమః స్వాహా. చండికాయై స్వాహా. చండికాయ ఇదం నమః.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజా
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానహో.
పూర్వామృతమధ్యామస్తినాథ ప్రబోధిని.
శ్రియం దేవే ముపహ్వయే శ్రీర్మా దేవే రుదుషదా.
కాంసోऽస్మితామిహిరణ్యప్రాకారమాద్రాం జ్వలంతీం దృష్టాం దర్పయంతి.
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారా.
పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణోమి.
ఆదిత్యవర్ణే తపసోదిదాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః.
ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ వాక్షా లక్ష్మీ.
ఉపైతు మాం దేవతకः కీర్తిస్తవ నినాదः.
ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మి కీర్తివృద్ధిం దదాతు మే.
వివాదాబలాజ్యేష్టామలక్ష్మీర్నాశయామ్యహం.
అభూతిమసమృద్ధిం చ సర్వాన్నిన్నత మే గృహాన్.
గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీ.
ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోమక్వయే శ్రియా.
మనసక్కామమాగోతిం వాచः సత్యవశేవహే.
పశూనాగోరూపమన్నస్య మయి శ్రీ శ్రియతాం యశః.
కర్ధమేన ప్రజా భూతా మయి సంభవ కర్ధమా.
శ్రియం వాసే మే కులే మాతరం పద్మమాలిని.
ఆపసృజంతు స్నిగ్ధాని దిక్కే తవ గృహే.
దేవీం మాతరం శ్రియం వాసే మే కులే.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలిని.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆర్ద్రాం యత్కరణీం యష్టిం సువర్ణాం హేమమాలిని.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వాన్ విందేయం పురుషానః.
అశ్వపూర్వ
యశ్వజ ప్రయతో భూత్వా జోహ్యాదాచమన్వః.
శ్రియః పంచదశశ్చ శ్రీకామస్తతతం జపేత్.
ఆనందకర్దమశ్చైవ జగళీత ఇతి విశ్రుతా.
ఋషయస్తైత్రయः పుత్రా స్వయం శ్రీదేవి దేవతా.
పద్మాసనే పద్మోరో పద్మాక్షి పద్మసంభవే.
మాం భజస్వ పద్మాక్షేణ సౌఖ్యం లభామ్యహం.
అశ్వదాయి జగో దాయి ధనదాయి మహాధనే.
ధనం మే దుషణాం దేవే సర్వకామార్థసిద్ధయే.
పౌత్రధనం ధాన్యం హస్తశ్వాదా విగోరథ.
ప్రజా భవతి మాతా ఆయుష్మంతం కరోతు మా.
చంద్రాభాం లక్ష్మీశాభాం సూర్యాభాం శ్రియమీశ్వరీ.
చంద్రసూర్యాగ్నిరూపిణే
క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః.
భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా.
వర్షం దేవి భావరిదివో అభ్రస్య విద్యుదాః.
రోహంత సర్వభేదాన్యమబ్రహ్మద్విషో జహి.
ప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి.
విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ.
సా పద్మాసనస్థా విపులకటితటే పద్మపత్రాయతాక్షి.
గంభీరావర్తనాభిస్తనమనిదాయ ప్రభస్తోత్తరీయా.
లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణగణగతితైష్ణాపితా హేమకుంభైः.
నిత్యం సా పద్మహస్తా మమ వసత గృహే సర్వమాంగళ్యయుక్తా.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం.
దాసీభూతసమస్తదేవమణితాం లోకైకదీపాంకురా.
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరా.
త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియా.
లక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి.
శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
అంకుశోపాశమభేదముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థా.
బాలార్కకోటిప్రతిమాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే.
భయేభ్యస్త్రాహిణో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే.
సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే.
దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
దేవి సర్వభూతేషు భక్తిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
దేవి సర్వభూతేషు జ్వాలారూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం జాతవేదసే సునవామసో మమ రాతి యదో నిదహాతి వేదాః.
సరః పురుషతతి దుర్గాణి విశ్వానావేవ సింధుం త్రితాద్యగ్నిః.
అగ్నివర్ణాం తపసా జ్వలం.
అమ్మవారికి విశేషమైనటువంటి ఆహుతిని అమ్మవారికి పట్టు చీరని సమర్పిస్తున్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. జై దుర్గా భవానీ మాతా కీ, అంబే భవానీ మాతా కీ, చండీ పరదేవత మాతా కీ.
ఓం అభివస్త్రాత్మదానస్య విధేనస్సుఖాత్ పూయమానా.
వర్తవేనో హిరణ్య యశ్వానధినో దేవసోమా.
जय बोल जगदम्बे विश्वमालिनी माता के, अम्बे भवानी माता के, चंडे माता के, नवदुर्गा माता के, राजराजेश्वरी माता के। अग्निवर्णां तपसात्मनन्दें वैरोचनें कर्मफलेषु दुष्टां
దుర్గాం దేవీ గౌ శరణమహం ప్రపద్యే సదరస తరసే నమః.
त्वं पालयानव्यो अस्मान् स्वस्तिभिरति दुर्गानि विश्वा।
బహుళానహురవే భవాలోకాయ తనయాయ సంయోః.
दुर्गः जातवेदस्सिन्धुं ननामादुरितानि परिषे। रत्नोषिकमेभ्यो अध्वरेषु होतानव्यर्चदर्शि।
दुर्गा भवानी माता की, भवानी माता की।
भवानी माता के, चंडी माता के, नवदुर्गा माता के। वसोर्धारां जुहोति वसोर्मेधारा सति दिवाहेशा हूयते घृतश्च वायेन वेषाधारा पुष्पिल्लोके पिण्वमानोपतिष्ठिता आज्येन जुहोति तेजो वाज्यं तेजो वसोर्धारा तीतदेवास्मै तेजो वरुन्धे तो कामानेव वसोर्धारा
కామానేవావరుంధే.
शञ्चमे
త్రిశ్రచ మే పంచ మే సప్త చ మే నవ చ మే ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే నవదశ చ మే ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే పంచవింశతిశ్చ మే సప్తవింశతిశ్చ మే నవవింశతిశ్చ మే ఏకత్రివింశతిశ్చ మే త్రయస్త్రివింశతిశ్చ మే చతుషష్ఠ మే షోడశ మే ద్వాదశ మే షోడశ మే వింశతిశ్చ మే చతుర్వింశతిశ్చ మే అష్టావింశతిశ్చ మే ద్వాదశవింశతిశ్చ మే షట్త్రివింశతిశ్చ మే చత్వారివింశతిశ్చ మే చతుశ్చత్వారింశతిశ్చ మే ద్వాదశత్వారింశతిశ్చ మే ద్వాదశ ప్రథమశ్చ
అమ్మ వాలంటీర్స్ కొబ్బరికాయలు
ఓం శాంతి శాంతి శాంతి. హరే నమః స్వాహ, అణుదే నమః స్వాహ, సరస్వతే నమః స్వాహ. దేవస్య యజ్ఞేశ్వరాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సమర్పయామి, మగాపదే ఆత్మనిం సమర్పయామి. గంధాక్షరం పుష్పంచావస్త్రాభరణదీపకం నివేదనం చ భూలం అర్థమం కష్టమం భవేత్.
భవాంతే యజ్ఞపురుషాయ నమః. ఓం
ఎక్కడి వాళ్ళు ఎక్కడ పూర్ణాహుతులు ఇష్ట వాళ్ళు యాగానికి నమస్కారం చేసుకుంటూ ఉండాలి. అయ్యవారు హోమగుండానికి షోడశోపచార పూజ చేయాలి.
అమ్మ త్వరగా కొబ్బరికాయలు తీసుకురావాలి. సేవకులు.
మంగళవాద్యాలు భజంత్రీలు గట్టి మేళం కొట్టాలి ఒకసారి.
సర్వం why పూర్ణగం స్వాహ.
సర్వం why పూర్ణకు స్వాహ. సర్వం why పూర్ణకు స్వాహ. సర్వం why పూర్ణకు స్వాహ.